మెదక్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నామని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం రామాయంపేట పట్టణంలోని రైతు వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే రోహిత్రావు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఈ పథకాలు ఎంతో ఉపయోగపడుతున్నాయని, మహిళల ఆత్మగౌరవాన్ని పెంచేలా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరు, విద్య, వైద్య సదుపాయాల కల్పనకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని దశలవారీగా అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని, ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికీ చేరేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే రోహిత్రావు తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ రజనీకుమారి, డిప్యూటీ తహసీల్దార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌదరి సుప్రభాతారావు, గజవాడ నాగరాజు, చింతల స్వామి, దేమే యాదగిరి, పోచమ్మల అశ్విని, సర్పంచులు రామకృష్ణయ్య, వెంకట్రామ్రెడ్డి, బండారు శ్రీనివాస్ గౌడ్, బక్కయ్యగారి యాదగిరి, మద్దూరి సునీల్, నాయకులు నాగులు రాజేందర్ గుప్తా, సంజీవరెడ్డి యాదగిరి, రమేష్, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక తహసీల్దార్ గారికి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, రామాయంపేట్ పట్టణ ముఖ్య నాయకులకు, మా ప్రియమైన మహిళా సోదరుమణులకు, రామాయంపేట్ పట్టణ మండల కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నానమ్మా. మరి ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా దాదాపు 40 లక్షల రూపాయలు మా మహిళా సోదరుమణులకు చెక్కుల ద్వారా అందజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, రామాయంపేట్ పట్టణాన్ని కానీ, రామాయంపేట్ మండలాన్ని కానీ, మెదక్ నియోజకవర్గాన్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో ముందుంచే విధంగా పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ, మరి అందరు కూడా అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అండగా ఉంటుందని చెప్పి ఇంకొకసారి మీకు మాటిస్తూ, పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినందుకు స్థానిక తహసీల్దార్ గారికి, మా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుని ముగిస్తాం. Thank you.